లోపల లైవ్ కొట్టింది ఓలి.
ఇప్పుడు కింద నీళ్ళు వాగులో పడతాయి.
నలుముక్కకి దాసరికుంట అన్న, దాసరికుంటకు కాలువ అని చెర్లకు పోతుంది. కాలువ ఖరాబ్ అయ్యి ఏం చేసిందంటే అక్కడ నుంచి అది చక్కగా వెళ్ళిపోతే ఇది నష్టం జరగదు. ఆ కాలువ అనేది కొంచెం లోతు తీస్తే అటు వెళ్ళిపోతుంది.
ఆ కుంట్లకు పోతలేవు నీళ్ళు.
చెర్లకు పోగా ఇక మిగిలినాయి. అది గడ్డి బాగా గడ్డి బాగా అది ఇట్లా ఎత్తు అయింది. దాన్ని తీయ పూడిక కింద పెట్టి అన్న తీస్తే ఆ నీళ్ళు పోతే ఇన్ని రావు.
కాలువ నీట్గా. ఇప్పుడు దాసరికుంటలో పోతాడు చేయాలి.
దాసరికుంట నీళ్ళు మా పెంచర్లకు పోతాయి.
దాసరికుంట నుంచి డైరెక్ట్ కాలువ నుంచి పోవాలి. కాలువ అంతా అత్తడి లేకుంటే అది
కాలువని మనం ఊరు బయట సర్పంచ్ ఇంటి కాడ ఊరు బయట.
ఇంతైతే కట్టాలి.
గిడికి కట్టాలనే అన్నం కాదు, ఇగో ఈడ భీమ్ పోయాలి. సెంటర్లో ఒకటి, అటు ఒకటి, అలా నాలుగు వస్తాయి. నాలుగు కడితే నాకు తీసేయాలి మొత్తానికి.
మీకు administrative instructions are there not to leave the headquarter. All the departments are not ఉరుకుతుందో పొడగొట్టుకుందో నాకైతే తెలియదు. నేను అనడం ఏంటి, నీ బాధ్యత అది. నన్ను నా మీద ఎందుకు పెడతావు నువ్వు? ఏదో నీ అక్కడ మళ్ళీ నీకు ఇప్పుడు ఊరున్న అందరు చూస్తున్నారు, మూట పిల్లలు కొత్త కొత్త అందరు చూస్తున్నారు.
ఇది ఎందుకంటే అది ఒకటే వైర్, ఒక వైర్ ఉంటుంది.
ఆ రెస్టోరేషన్ ఏదైతే నీ బాధ్యత తీసుకో. ఇవాళ నైట్ వస్తావా, రేపు పొద్దున వస్తావా, ఎప్పుడు వస్తావో కానీ immediately please see that it is started. నువ్వు ఎవరికైనా బాధ్యత అప్పచెప్తావు. Please come back to me. మాకు ఎవ్వరు రాలేదు సార్, మేము అందరం ఇక్కడనే ఉన్నాము అని చెప్పి అంటుండు. అనుకో మేము అయ్యో అరే కాదు నాయన, వాడు చూడండి ఎట్లా రిలీజ్ చేస్తాడా? మాకు చూసినోనికే కన్ను కనబడితే వాడు చూడడానికి కనబడుతుందా? వన్ మస్ట్
ఇప్పుడు ఇక నందిబొమ్మ కాడికి వెళ్ళి మళ్ళీ కాలనీ మొత్తం అంతా ఆర్ఆర్ అది మీరు ఆర్ఎండ్బీలు కదా.
అప్పుడు అది నేను చేయించింది. ఒడ్డర కాలనీ రోడ్ వేద్దామని చెప్పినా దారాన్ని పిలిపించుకుని చేసిన.
అది మొన్న ఇటు డాంబర్ రోడ్ ఇది అంతా అయిపోయింది. అది ఆడికెళ్ళి అటు
ఇది కూడా తీసుకుంటే అయిపోతుంది
అగ్రిమెంట్ మరి అవి వాళ్ళు చేసుకున్నారు, వాళ్ళు ముచ్చట పెడతలేడు.
అని పైసలు బిల్లట్ ఇప్పి
రోడ్ బిల్లు.
అది నీళ్ళు బంద్ చేస్తాయి. అది ఇది కావాలంటే 6 నెలలు కావాలి.
సమ్మర్ వరకు అయితే
అన్నట్టు ఒక గంట 2 గంటలు.
అది చేస్తారా బాబు మీరు అన్నది?
ఇక్కడ పగిలింది.
మరి దాన్ని
ఇంకా ఒక్కటి తీసుకొని పడవాలి.
ఏదైతే ఉందో ఇప్పుడు మళ్ళీ పాత గాజులు తొలగించేసి మళ్ళీ కొత్త గాజులు పోయాలి. This only source, they have no other source. అప్పుడు మనము గాజులు కిందికుంటే 3 గాజులు ఎక్కువ పూసినాం. మనము గాజులు కిందికుంటే 3 గాజులు ఎక్కువ పూసినాం, పిల్లలు పడతారని చెప్పాయి. మరి వీళ్ళకు ఇప్పుడు వాటర్ సోర్స్ కూడా డిఫంక్ట్ అయిపోయింది. మరి దాన్ని ఎట్లా టెంపరీగా చేస్తారో ఆలోచన చేయాలి. ఇప్పుడు భగీరథ నీళ్లు లేవు, ఇది ఉన్నది పోయింది, వాళ్ళకి ఎట్లా మరి? సేమ్ పేరు సార్ ఇక్కడనే కదా, పెద్ద పోతే కనిపించాలి. సరే పాపం చేసిన దగ్గర బిల్ రావాలి కదా మరి. కాదు పాపం, చేసిన దగ్గర బిల్ రావాలి కదా.
ఇది ఒక 3 కన్నాలు పెడితే 3.
కాదు తమ్మి, అప్పుడు ఫ్లడ్ డ్యామేజ్ అదేంటి
అదే రికార్డ్ చేసానికి 5 ఫీట్ల కంటే ఎక్కువ వేయలేదని చెప్పింది. మరి అప్పుడు
మన 10 వచ్చింది, మొత్తం చేయలేదు.
ఓన్లీ గ్రావెల్ వర్క్ అంటే నన్ను ఓన్లీ గ్రావెల్ వర్క్ చేయమని చెప్పింది. గ్రావెల్ వర్క్ చేసిన తర్వాత
హలో మిలిన్ గారు, ఇప్పుడు ఏలే బాబు ఈ మూటపల్లి కొత్తపేట మధ్య అంటే మాట మనం వివిరావుపేటకు టర్న్ కాకుండా ముందు అయితే బ్రిడ్జ్ ఉన్నదో ఆ గ్రావెల్ పోసిన కూడా బిల్లు ఇవ్వలేదట చక్కగా. ఇప్పుడు ఏ ఎవరు బాబు ఇక్కడ కాదే, ఇప్పుడు అది మనకు దాన్ని వీడియో తీయాలి, ఫోటోలు తీయండి, ఎంత కొట్టుకపోతే అంత రికార్డు చేయాలి, దానికి లిమిట్ ఉన్నదా? మరి ఏదైతే ఉందో నాకు 5 ఫీట్ల కంటే ఎక్కువ రికార్డు చేయరాదంటారంట. కాదు నాయన, ఇది ఉండుడే 10 12 ఫీట్లు 15 ఫీట్లు ఉంది. ఇప్పుడు ఇక్కడ కోత గురైంది డెప్త్ 15 ఫీట్లని ఉంటుంది. 15-20 ఫీట్లు కొట్టుకోకపోతే నువ్వు 5 ఫీట్ల రికార్డు చేస్తా అంటే ఎట్టనే? మరి ఆయన పాప మేజర్ పాత సర్పంచ్కు ఆయన మొత్తం కొట్టుకోపోతే 5 ఫీట్ల.